ఇవాళ తెలుగు టెలివిజన్ ఇండస్ట్రీ చాలా దురదృష్టకరమైన రోజు. భారతదేశ చలనచిత్ర రంగానికి, టీవీ ఇండస్ట్రీకి చాలా దురదృష్టకరమైన రోజు. ramoji rao అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. నిర్మాతగా, ఒక దార్శకునిగా ఆసియాలోనే అత్యంత పెద్ద ఫిలిం స్టూడియో స్టార్ట్ చేసి కొన్ని వేల మందికి ఉపాధించి వాళ్ళ జీవితాలను సార్థకం చేసిన వ్యక్తి. ఇవాళ ఈనాడు నుంచి, ఆ గ్రూప్ నుంచి రాని జర్నలిస్ట్ కూడా లేడు బయట అంటే అతిశయోక్తి కాదు. నా పేరు నాగబాల సురేష్ కుమార్. నా ఇంటి పేరు డి, కానీ నాగబాల అనే సీరియల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఈటీవీలో ప్రసారమై భారతదేశంలో అత్యంత రేటింగ్ ఉన్న సీరియల్గా టెలికాస్ట్ కావడం, చివరికి నా ఇంటి పేరే నాగబాల సురేష్ కుమార్గా మారడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ టీవీ ఫెడరేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్గా ఇవాళ ఆయనకి మేమందరం టీవీ ఇండస్ట్రీ నుంచి వచ్చి నిర్మాతలు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, కార్మిక నాయకులు అందరం వచ్చి నివాళి అర్పించడం జరిగింది ఆ మహానుభావుడికి. ఆయన స్మృతిలో రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో టీవీ పరిశ్రమ హాలిడేగా మేము డిక్లేర్ చేశాం. నిర్మాతలం, నటీనటులు, టీవీ ఫెడరేషన్ తరఫున రేపు షూటింగ్ హాలిడే డిక్లేర్ చేశాం. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా తెలుగు టీవీ సీరియల్స్ షూటింగ్ ఉండవు. ఆ షూటింగ్ లేకుండా మేము ఆయనకి నివాళి అర్పిస్తున్నాం. వేలాది మంది నటీనటుల్ని, సాంకేతిక నిపుణుల్ని, దర్శకుల్ని ఇవాళ పాడుతా తీయగా ద్వారా ఎంతోమంది గాయనీ గాయకులు పరిచయమయ్యారంటే అది ఈటీవీ దయ. అలాగే ఎంతోమంది కొత్త నిర్మాతలు, కొత్త దర్శకులు, కొత్త జర్నలిస్టులు ఇవాళ ఇండస్ట్రీలో ఉన్నారు అంటే ramoji rao గారి దూరదృష్టి, ఆయన లేని లోటు అలాగే ఉంటుంది. ఆయన ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. ఆ వ్యవస్థ ఇవాళ తెలుగు గడ్డ మీద పుట్టడం మన అందరి అదృష్టం. ఇవాళ ఆయన వెళ్ళిపోవడం మనందరి దురదృష్టం. ఆయనకి ఈ జాతి ఉన్నన్నాళ్ళు ఉంటుంది, టీవీ ఉన్నన్నాళ్ళు ramoji rao ఉంటాడు, పత్రిక ఉన్నన్నాళ్ళు ramoji rao గారు తెలుగు ప్రజల గుండెల్లో ఉంటాడు. ramoji rao Amar రహే, ramoji rao Ramoji Rao. Thank you very much one and all.